భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తమ ప్రభుత్వం ద్వారా దేశ ప్రజలకు మెరుగైన భవిష్యత్తును, అవసరమైన అభివృద్ధిని అందిస్తూ చేపట్టిన పలు పథకాలను ప్రజలకు చేరువ చేస్తూ వాటిపై అవగాహన ఆవశ్యకతను తెలుపుతూ చేపడుతున్న మహోన్నత కార్యక్రమం వికసత్ భారత్ అని తెలిపిన నిర్వాహకులు. ఇక nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వికసత్ భారత్ కార్యక్రమం ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఆ కార్యక్రమానికి సంబంధించిన క్యాలెండర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా నేతలు కర్ణాటి ఆంజనేయులు రెడ్డి, సుధాకర్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మల్లికార్జునారెడ్డి, మున్సిపల్ చైర్మన్ నాగేశ్వరరావు, ఇతర శాఖల అధికారులు, మెప్మా సిబ్బంది, పట్టణ ప్రజలు హాజరయ్యారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఆత్మకూరు బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మల్లికార్జునారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలు తెలుసుకుంటూ ఉంటే ఇన్ని పథకాలతో భారతదేశ ప్రజల అభివృద్ధి త్వరగా సాధ్యమవుతుందని, ప్రధానమంత్రి ఆకాంక్ష నెరవేరేలా పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం హర్షదాయకమని అన్నారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఇతర నేతలు, స్థానిక అధికారులు ప్రసంగించారు.
వలసవాద భావజాలము ఏ రకంగా ఉన్నా వదిలించుకుంటూ కలిగి ఉంటాము. దేశ పౌరులుగా మా విధులను మేము
పోస్టల్ డిపార్ట్మెంట్ తరపున, అంటే పోస్టల్ డిపార్ట్మెంట్ చాలా మంది ఇక్కడ ఉండే మా యొక్క ఖాతాదారులు కూడా చాలా మంది ఉండి ఉంటారు ఇక్కడ.
సిండికేట్ బ్యాంక్ మేనేజర్ గారు తమ యొక్క సలహాలను డీటెయిల్స్ వివరాలు.
అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి. ఈ యొక్క ప్రభుత్వ ఫలాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చేరదీసే విధంగా చేరాలి. అప్పుడే
సీరియల్స్ మీరు చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. చాలామంది చాలా విషయాలు చెప్పారు. ముందుగా మన మున్సిపల్ కమిషనర్ గారిని, మిగతా అధికారులు అనేక విషయాలు వివరించిన వాళ్ళకి
లో 1 లక్ష లోపలే తీసుకున్నారంటే 7% మొత్తంగా గవర్నమెంట్ ఇస్తుంది, 4% స్టేట్ గవర్నమెంట్, 3% సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది.
నిరుపేద ప్రజల కోసం ఏమేమి పథకాలు పెట్టాడా, అవి నిరుపేదలకు తెలుస్తున్నాయా తెలియట్లేదా అనే తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ వికసిత భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాం మన 2 నెలల నుంచి మన ఆత్మకూరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో జరుగుతూ అన్నీ పూర్తి చేసుకుని ఈరోజు మన ఆత్మకూరు పట్టణంలో జరుపుకుంటున్నాం. ఈ నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి పథకాలు దాదాపు 164 పథకాలు నిరుపేదల ప్రజల కోసం పెట్టారు. వాటిలో మహిళల కోసం ప్రధానంగా ఉజ్వల గ్యాస్ స్కీమ్ కింద ఫ్రీగా గ్యాస్ కనెక్షన్లు పంపిణీ చేయడం. ఈరోజు ప్రధానమంత్రి గారు ఉజ్వల గ్యాస్ స్కీమ్ తీసుకొచ్చారు. అన్ని మండలాల్లో మన గ్యాస్ ఏజెన్సీ నజీర్ భాయ్ ప్రతి ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి ఫ్రీగా అందించడం జరిగింది. మీరు కూడా ఈ ఉజ్వల స్కీమ్ను వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ ప్రధానమంత్రి పెట్టిన స్కీమ్లో భాగంగా మహిళల కోసం బాత్రూములు కానివ్వండి, ఇంటింటికి కరోనా టైం నుంచి ఇప్పటి వరకు బియ్యం మన రేషన్ షాప్లో ఇచ్చేటువంటి బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు. ఇది కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి. ఇవి కాకుండా ఇప్పుడు ఆయుష్మాన్ భారత్, ప్రతి నిరుపేదలు మంచి వైద్యం కోసం వైద్యం చేయించుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అనే ఉద్దేశం మీద ప్రతి ఒక్కరికి ఇంట్లో మనం ఎంతమంది ఉంటే అంతమందికి ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇస్తున్నారు. ఒక్కొక్క కార్డుకి 5 లక్షల రూపాయల చొప్పున వైద్యం చేయించుకోవచ్చమ్మా. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించాలి నిరుపేదలకు అనే ఉద్దేశం మీద మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు కట్టిస్తున్నారు. ఇవి కాకుండా కరువు పని, మనం అందరం కరువు పనికి వెళ్తూ ఉంటాం. ఆ కరువు పని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ఇస్తున్నారు.